అలాగే మరి వాక్య ఖడ్గం ఎక్కడ దొరుకుతుంది? ముందుగా వాక్యము మన హృదయంలో ఉండాలి అని చెప్పాను. అప్పుడు కూడా నువ్వు బైబిల్ చదవకుండా వాడు చేస్తున్నాడు కనుక బైబిల్ చదవాలని ఆశపడుతున్నాను, ఏదో ఒక శక్తి వచ్చి నన్ను అడ్డగించేస్తుంది, బలవంతంగా చదవనివ్వడం లేదు అని ఏడుస్తున్న వారు లక్షల మంది ఉన్నారు. నేను చెబుతున్నాను, ఏం పర్వాలేదు, నువ్వు ఇంకొక విశ్వాసిని కలుపు, వాళ్ళు వినేటట్టుగా నువ్వు స్వరము పెంచి బైబిల్ చదివి వాళ్ళకి వినిపించు. అలాగే నీ చెవులకు వినబడేటట్టుగా స్వరము పెంచి బైబిల్ వాళ్ళు చదివి నీకు వినిపిస్తారు. నువ్వు స్వయంగా బైబిల్ చదివినంత ఫలం నీకు దొరుకుతుంది. ఎందుకంటే నీ కోసం నువ్వు చదువుకోవడం లేదు, నీ సాటి సహోదరుడు కొరకు సహోదరి కొరకు బైబిల్ చదివి వినిపిస్తున్నావు. నీకే అన్నం లేదు, ఇంకొక అన్నం వండి పెడుతున్నావు నువ్వు. నీకే అనారోగ్యంగా ఉంది, ఇతరులను నీవు ధైర్యపరుస్తున్నావు. నేను హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్తున్నాను, ఇంకొకరి కొరకు నువ్వు బైబిల్ చదివినప్పుడు నువ్వు చదవకుండా దుష్టుడు ఆపలేడు. నేను ఒక్కడే ప్రార్థన చేసుకుంటే ప్రక్కవాడు ఆమె అంటుంటే వాడిని ఆపలేడు, నన్ను ఆపలేడు. బైబిల్ చదివేటప్పుడు నేను ఒక్కడనే చదువుకుంటే వాడు ఆపగలడు. కానీ ప్రార్థన ఇంకొకటి కొరకు చేస్తే ఎలాగ ఆపలేడు, బైబిల్ కూడా ఇంకొకరి కొరకు నేను చదివితే వాడు ఆపలేడు. చాలా క్షేమమైన మార్గం. బైబిల్ చదవనివ్వడం లేదు అని బాధపడుతున్న వాళ్ళందరూ ఒక కంపానియన్ ఏర్పాటు చేసుకుంటే, రేపు early morning call one friend of yours who is a Christian, born again believer, call him, call him to your home or go and visit their, their home, their house. వాళ్ళని పిలుచుకో, నువ్వైనా వెళ్ళు. ఏంటి బ్రదర్, ఏంటి పని మీద వచ్చారంట? అవును, కొంచెం మీతో పాటు కలిసి బైబిల్ ఒక ఐదు అధ్యాయాలు చదవాలని అని చెప్పండి. Courtesy sake they have to accept. అయిపోయింది సైతాన్ గాడి ఆట కట్టు. ఒకరోజు చదువుతావు, రెండోసారి చదువుతావు, బైబిల్ అంతా చదువుతావు. ఒక వన్ మంత్ లోపల మీరిద్దరూ కలిసి బైబిల్ను చదివి ముగించినటువంటి అనుభవంలో ఉంటారు. చదివిన వాక్యమంతా హృదయంలో గూడు కట్టుకొని సుఖ నివాసం చేస్తుంది. ఆత్మీయ యుద్ధమే వచ్చినప్పుడు గుండెల్లో ఉన్న వాక్యమే బయటకు వచ్చి నీ చేతుల్లో ఖడ్గమై నిలుస్తుంది.
వాక్యమును ఆత్మ ఖడ్గము, spiritual sword called the word of God. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము అందరికీ అందుబాటులో ఉంది. ఎవరి భాషలో వాళ్ళకు బైబిల్ ఉంది. అన్ని భాషల వాళ్ళకు బైబిల్ ఉంది. లిపి లేని భాషలకు కూడా బైబిల్ ఉంది. వాళ్ళు వాడుకునే దగ్గర పట్ల లిపిలో తర్జుమా చేస్తున్నారు భక్తులు. అందరికీ వాక్యం ఉంది, కానీ అందరి చేతిలో ఖడ్గము లేదు. అందరి ఇళ్లల్లో బైబిళ్ళు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ భాషల్లో ఉన్నాయి, కానీ ఆత్మ ఖడ్గము చేతుల్లోకి రాలే. ఎప్పుడు వస్తుంది? వీడు సమృద్ధిగా దేవుని వాక్యాన్ని హృదయంలో నివసింపనిచ్చినప్పుడు అక్కడి నుంచి చేతిలోకి ఖడ్గమై వస్తుంది. మరి బైబిల్ చదవనివ్వడం లేదు కొన్ని దుష్ట శక్తులు. ఎలా ఏడిశాడు వాడెంతసేపు నిన్ను ఆపగలడు? ఎల్లకాలం ఆపలేడు. వాని శక్తి పరిమితం. నిన్ను పాడు చేయటానికి పనిచేస్తున్న లోకములో ఉండే శత్రువు కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు, నాలో ఉన్నవాడు గొప్ప. కనుక ధైర్యంగా పరిస్థితిని ఎదుర్కోండి. నేను వాళ్ళు చెప్తున్న ఈ ఈ మాట ప్రపంచ క్రైస్తవులందరికీ మీరు చెప్పగలిగితే, those who are unable to read their Bibles, now start reading with some other Christian friend of yours. నీవు ప్రార్థన చేయలేకపోతుంటే ఇంకో క్రైస్తవ సహోదరుణ్ణి కానీ సహోదరుని కానీ పిలుచుకొని ప్రార్థన చేయి. నువ్వు వాక్యం చదవలేకపోతుంటే ఇంకో రక్షణ పొందిన, నూతన జన్మ పొందిన క్రైస్తవ విశ్వాసిని ఒకరిని పిలుచుకొని నువ్వు బైబిల్ చదువు. నువ్వు ఒక్కడివి ఉన్నప్పుడు వాడు ఇలాగా దాడి చేసి నిన్ను ఎదిరించి బెదిరించగలుగుతాడు. ఇద్దరు ముగ్గురున్న చోట వాడి ఆటలు సాగవు. ఎందుకంటే వాడుకున్నది ఒకటే బ్రెయిన్, అది క్రియేటెడ్ బ్రెయిన్, సృష్టికర్త బ్రెయిన్ కాదు. కనుక ఒకసారి వన్ టు వన్ వాడు చేయగలడు, కానీ కమ్యూనికేషన్ ఒకేసారి నలుగురితో చేయలేడు. నలుగురితో ఒకేసారి వాడు కమ్యూనికేషన్ చేయలేడు. కనుక ఒకడిని బాధ పెడుతుంటే, ఒకడిని వాక్యానికి విముఖులను చేస్తుంటే, అవతల ముగ్గురు నలుగురిని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము కొరకు ఆశతో దాహముతో నింపుతాడు. ఒక్కరిని సైతాన్ చెడగొడుతుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇంకో ముగ్గురిని బాగు చేస్తుంటాడు. One is to three four. ఆ తర్వాత ఆ బాగుపడ్డ వాళ్ళని వాడు మళ్ళీ దాడి చేస్తే ఇంతవరకు క్రష్ అయిపోయిన నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు బాగు చేస్తాడు.
ఈ కారణము చేత సహవాసము అనే దాంట్లో గొప్ప శక్తి ఉంది. సహవాసము, సామూహిక ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. సామూహిక ప్రార్థనే కాదు, సామూహిక వాక్య ధ్యానములో గొప్ప శక్తి ఉంది. ఒక రహస్యం చెబుతున్నా, నా జీవిత రహస్యం. నేను కూడా ఇదే పరీక్ష ఇలాగే గట్టి. నన్ను బైబిల్ చదవనివ్వలేదు వాడు చాలా కాలం. దేవుని కృపను బట్టి నాకు ఈ ఐడియా వచ్చింది. నా ఆత్మీయ బిడ్డల్ని పిలిచి అడిగాను, రానాయన కొంచెం నాకు బైబిల్ చదివి వినిపించు, నేను వేరే పని మీద ఉన్నాను, బిజీగా ఉన్నాను, కానీ నువ్వు చదువుతా ఉంటు, నా చెవులు వింటా ఉంటాయి కదా. అదెంత మాట, అదెంత పని, తప్పకుండా వచ్చేస్తాం నాన్నగారు అని వచ్చారు. వాళ్ళు చదివారు, నేను విన్నాను. చదివిన వాళ్లకు ఎంత అర్థమైందో, విన్న వాళ్ళకి ఎంత అర్థమైందో దేవుడు ఎరుగు. కానీ ఈ లోపల ఇద్దరి చేతుల్లోకి వాక్య ఖడ్గం వస్తుంది, సైతాన్ గారిని ఖైమా కొట్టేస్తారంతే. Do this and see how God is going to bless you and give you victory. ఈ రాత్రి వేళ క్లుప్తంగానే మాట్లాడాను. అవసరమైన ఒక పాయింట్ దేవుడు చెప్పమన్నాడు, నేను చెప్పాను. బైబిల్ చదవడానికి అసాధ్యం అయిపోతున్న వాళ్ళు ఇంకొకరిని కలుపుకొని చదవండి. ప్రార్థన అసాధ్యం అయిపోతున్న వాళ్ళు ఇంకొకరిని కలుపుకొని ప్రార్థన చేయండి. ఇద్దరు ఉన్నప్పుడు మోకరించినప్పుడు వాడు డిస్టర్బ్ చేయలేడు. అలా చేసి మీ హృదయమును సమృద్ధిగా క్రీస్తు వాక్యంతో నింపుకున్నారంటే యుద్ధరంగంలో మీకు అవసరమైనప్పుడు కత్తి తనంత తానే మీ చేతుల్లోకి వచ్చేస్తుంది. ఆ విధంగా మనం యుద్ధాలు చేసి గెలిచి దేవుని కొరకు గొప్ప కార్యములు పూనుకొని జయము పొంది ఈ ప్రపంచాన్ని సత్యమైన సువార్త వెలుగుతో నింపుదాం. ఒంటరిగా ఉన్నప్పుడు సాతానుకున్నంత అడ్వాంటేజ్, నీవు ఒంటరిగా ఉంటే వాడుకున్నంత అనుకూలత, నీవు జంటగాను ముగ్గురుగాను నలుగురుగాను ఉంటే వాడికి అంత అనుకూలత ఉండదు. Because he can only operate one to one, one mind to one mind, that's all. Not a group of people, because he's not the creator. ఇది ఇవాళ పాఠం, గుర్తుపెట్టుకోండి, దీన్ని నమ్మండి, స్వతంత్రించుకోండి. రేపు ఉదయం నుండి మనలో ప్రతి ఒక్కరు కూడా ఇంకొక మనిషిని ప్రార్థన అసోసియేట్గా, prayer warrior, fellow prayer warrior, fellow student of the Bible ఇంకొకరిని ఎవరినైనా మనం ఏర్పాటు చేసుకుందాం. చూడండి, మళ్ళీ ఇంకొక నలభై ఎనిమిది గంటల లోపల మీరు తప్పకుండా ఫోన్ చేసి నాకు చెప్తారు, బ్రదర్ భలే చిట్కా చెప్పారు, ఎన్నో రోజులుగా నేను చేయలేని ప్రార్థన ఇవాళ చేసేసానండి, ఎంత హ్యాపీగా ఉందో. ఎన్నో రోజులుగా నాకు కుదరని వాక్య పరిశోధన ఇవాళ చేశాను, ఎంతో ప్రత్యక్షతలు కలిగినవి, బైబిల్ అంతా అండర్లైన్ చేసుకున్నాను. Thank you brother for the wonderful technique of studying the Bible as a team and praying as a team అని మీరు అనొచ్చు. నేను చెప్తున్నాను, ఇది నేనేదో డిస్కవర్ చేసి కనుక్కున్న సొంత తెలివితేటలతో కనుక్కున్న చిట్కా కాదు. నేను కూడా మీలాగానే శోధించబడిన దినాలు ఒకప్పుడు ఉండినాయి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేర్పించిన టెక్నిక్ ఇది. ఈ చిట్కా వైద్యం చేద్దాం, సాతానును ఓడించి పారద్రోలుదాం. మనమందరము దేవుని వాక్యంతో నింపబడదాం. అవసరమైనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏదైనా ఖడ్గాన్ని ఇవ్వాలనుకుంటే దాన్ని తప్పకుండా మనం తీసుకొని దుష్టుల్ని తరిమి తరిమి కొడదాం. దేవుడు మనకు సహాయం చేయను గాక.